పద్మశ్రీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ బోర్న్ టు పద్మశ్రీ ఆమె ప్రయాణం ఓ ప్రపంచనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ బోర్న్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్ది సేపట్లో వెల్కమ్ మేడం వెల్కమ్ ఆ బొకేటు ఆల్్రెడీ లేటు ఇల్ రెడీ అవ్

వీడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పోన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిడ్ని ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈవిడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడు ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం పాను సార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ పోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జీఎస్టీ లెవెల్ లో వెళ్ళిపోద్ది టిఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమోహన్ తో ఫోన్ చూస్తారని ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను అప్పుడే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దాట్స్ ఇట్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా శబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహంతో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ లో అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఎక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తే ఇది పెద్ద పాలిష్టర్ అయిపోయింది ఆ పిచ్చిదైతే మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీబీకి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్లా పోయిన పో అంటే అంటే నాచన ముచ్చట తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవగానే డైలీ మిల్చి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్చి పెట్టకుండానే ఓతిఓ అంటే అంటా ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీళ్ళెక్క చూసుకుంటారో అంటే అంటా ఇలా యాక్టింగ్ డైరెక్టర్ గారు వింటే సార్ ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడవకుండా పక్కింటో నేనాడమే సార్ అదే రా కల్ట్ అంటే ది రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసే సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్ట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది ముందు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందు పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడా పైకి పైకి హీరోయిన్ కి ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సినిమా సాడ్ సీన్ మంచి కాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి ఎలరా ఏ నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రం లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని మంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బ

నన్ను నన్ను బిగి వేసుకుని చూపించమంటాడా ఆ వాడు వెరీ సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్ అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి ఉండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి కనీసం కనీసం ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాగలాగా ఇక్కడ పెడతాడు చెట్ మరి రఘురామ్ గాడు అన్నీ బాని పెడతాడు సరే పోదాడన్నా ఆడ జాంకాయ టూ పాయింట్ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీగాడు బట్ చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు పుంగారు అని పుక్కని పిలిచినట్టు పిస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ ఏ కలర్ వేసుకున్నాం ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ చె అప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే చేతలు అంటే అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడు ఏమైంది చెవిలో దూల తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్క తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఊపించేటివై ఇటువ్ ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానమన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగి ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొట్టు వర్స గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పుండొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో ఏ ధన్య వాట్సాప్ హ మ్యాటర్ చెప్పా ఏ నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పడై ఏ ధన్య నా పెళ్ళికి రావ ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ బెస్టి డెస్టినేషన్ వెట్టింగ్ ప్లాన్ చేసాం గోవానా సరే పెడతామో అలారా మన గోవా వెళ్తున్నాం హ అలా జపవా ఎస్ ముందే చెప్తే కనీసం బటల్ అనేది తెచ్చుకునే వాళ్ళం కదా మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలిక అక్కడ దొรกవే ఏంటి

బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఇదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి బికిని బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ ఆ గుడ్ పిచ్చా నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడుకు పెద్ద టార్చర్ నమ్మో మాటిగాడు ఫోన్ పక్కన పెట్టే బాబు ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేశారు డీకే బోస్ గారు ఏ నువ్వు కార్ అప్పే బాబు ఎందుకే ఎన్ని బిల్లు తాగినాయమ్మో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా ఏ చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వంట లేవు నువ్వు ఆపు ఏ ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే